Hello guys, good morning. Welcome back to my channel, S R G K A I Creation.
Hi bro, నీకిది తెలుసా? ఇప్పుడు మనం చాట్ జీపీటీని PhonePe నుంచి కూడా యాక్సెస్ చేయవచ్చు. ఫిన్టెక్ కంపెనీలు కూడా AI వాడకంపై ఫోకస్ పెట్టాయి. తాజాగా డిజిటల్ పేమెంట్స్ కంపెనీ PhonePe కీలక ప్రకటన చేసింది బ్రో.
అవునా? నిజమా బ్రో? కొంచెం క్లియర్గా చెప్పు బ్రో, నాకు అర్థమయ్యేలాగా.
ఇప్పుడు AI చాట్బాట్స్ అన్ని చోట్ల కనిపిస్తున్నాయి. దాదాపు అన్ని కంపెనీలు వీటిని యూజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాయి. ఇప్పుడు ఫిన్టెక్ కంపెనీలు కూడా AI వాడకంపై ఫోకస్ పెట్టాయి. తాజాగా digital పేమెంట్స్ company PhonePe A I chatbot chat జీపీటీని తయారు చేసిన ఓపెన్ ఏఐ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. PhonePe app, PhonePe for business, Indus app store వంటి డిజిటల్ ప్లాట్ఫామ్స్లో ఇండియన్ యూజర్స్కి చాట్ జీపీటీని అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తోంది.
అవునా? మనకి ఎలా ఉపయోగపడుతుంది బ్రో? I mean, మనం దీని ద్వారా ఏమేం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు?
ఈ కొలాబరేషన్ ద్వారా PhonePe వినియోగదారులు travel planning, online shopping, general ఇన్ఫర్మేషన్ searches వంటి రోజువారీ అవసరాల కోసం చాట్ జీపీటీను వాడుకోవచ్చు. ఈ ఇంటిగ్రేషన్ ద్వారా AI బేస్డ్ అసిస్టెంట్స్ని వినియోగదారులకు, బిజినెస్లకు మరింత అందుబాటులోకి తీసుకురావాలని, ఉపయోగకరంగా మార్చాలని PhonePe కోరుకుంటోంది. ఈ ఫీచర్తో వినియోగదారులు స్వంత భాషలో డిజిటల్ సర్వీసులతో ఇంటరాక్ట్ కావచ్చు.
Thank you bro, ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఇప్పుడే నేను నా ఫోన్పేని ఓపెన్ చేసి చాట్ జీపీటీని వాడుతాను.
ఫ్రెండ్స్, మీరు కూడా ఇప్పుడే మీ PhonePe యాప్ని ఓపెన్ చేసి మీకు ChatGPT ఆప్షన్ చూపిస్తోందో లేదో చెక్ చేసుకోండి. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.
Hi friends, చూసారు కదా వీడియో. సో ఈ వీడియోలో ఏంటంటే మనకి ChatGPT PhonePe నుంచి ఎలా యాక్సెస్ చేసుకోవాలని చెప్పేసి ఆ, చిన్న ఇన్ఫర్మేషన్ అండి. సో ఇన్ఫర్మేషన్ కానీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్కిప్ చేయండి. అలాగే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోకండి. Thank you.